ఈ నెల 17న నల్గొండలో సదర్ సమ్మేళనం ఘనంగా నిర్వహించినట్లు సదర్ సమ్మేళన నిర్వహణ అధ్యక్ష కార్యదర్శులు మేకల యాదన్న యాదవ్, దొంగరి శివకుమార్ యాదవ్ తెలిపారు. ఎన్జీ కళాశాల ఆవరణలో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సదర్ నిర్వహణ కార్యవర్గ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మేకల యాదన్న యాదవ్, దొంగరి శివకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఈ నెల 17న స్థానిక ఎన్జీ కళాశాల మైదానంలో సదర్ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సదర్ సమ్మేళన కార్యక్రమంలో నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యాదవ్ బంధుమిత్రులు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుంకరబోయిన దినేష్ యాదవ్, వంగూరి సంపత్ యాదవ్, తోటి వంశీ యాదవ్, దొంగరి బలరాం యాదవ్, చిరబోయిన వెంకటేశ్వర్లు, బత్తుల యాదగిరి, జనగె సతీష్, దూదిమెట్ల చంటి యాదవ్, సుంకరబోయిన గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రేపు 17/11/2025 జరగబోయేటువంటి నల్గొండ జిల్లా సదర్ సమ్మేళనానికి జిల్లా మొత్తంలో ఉన్నటువంటి ఆత్మీయ మిత్రులు కానీ, ఆత్మీయ బంధువులు కానీ అందరూ రేపు సాయంత్రం జరిగేటువంటి కార్యక్రమానికి జిల్లా మొత్తం నుంచి మండలాలు, గ్రామాలు మరి తరలి వచ్చి ఈ యొక్క సదరు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి ఇది మన పూర్వకాలం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం ఇది. మరి దాన్ని కొనసాగిస్తూ మరి శ్రీకృష్ణుని పూజా కార్యక్రమం, అదే పశుపక్షాదులను పూజించేటువంటి కార్యక్రమం, ఈ పంచభూతాలని పరిపాలించేటువంటి ఈ పంచభూతాలు మరి మరి అందరికీ మనకు అనుకూలంగా అందరికీ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, మరి అందరికీ సుభిక్షంగా ఉండాలని సకల జనుల సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండి పిల్ల పాప గొడ్డు గోద అందరూ మంచిగా ఉండాలని పంట ఇంటికి చేరుకున్నాక చేసేటువంటి కార్యక్రమం మరి నల్లగొండ జిల్లా ఎన్జీ కాలేజ్ మైదానంలో నిర్వహించేటువంటి కార్యక్రమానికి పెద్దలు, చిన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మరి అందరూ వచ్చి కుల మతాలకు అతీతంగా జరిగేటువంటి ఆత్మీయ సమ్మేళనం ఇది. అన్ని వర్గాల వాళ్ళు వచ్చి ఈ యొక్క సదరుత్సవాన్ని ఆనందంగా తిలకించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులకు ఒక స్ఫూర్తిని కలిగించే విధంగా ఉండాలని మరి మేము అందరినీ ఆహ్వానిస్తున్నాం. నల్గొండ జిల్లా యాదవ బలగం తరపున జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు 17/11/2025 సోమవారం నాడు సాయంత్రం జరగబోయే సదర్ కార్యక్రమానికి నల్గొండ జిల్లా యాదవ బలగం ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లా నలుమూలల నుండి అన్ని మండలాలు, నియోజకవర్గాలు, టౌన్ అందరూ హాజరై దీన్ని విజయవంతం చేయాలి. 6 గంటలకు ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఎటువంటి ఈ మద్యపానాలు ఎటువంటి ఏవి లేకుండా ఇది దైవకార్యం కాబట్టి ఆ దున్నపోతులనైనా పశుపక్షాదులనైనా ఏటినైనా మనం గౌరవించాలి. కాబట్టి ఒక శుద్ధితో కూడుకున్న విధంగా వచ్చి వాటిని మనం గౌరవించుకొని, మనం గౌరవపడుతూ, వచ్చిన వేదికను అలంకరించిన పెద్దలకు గౌరవిస్తూ, అన్ని కులాల ముందర మనం కూడా గౌరవప్రదంగా ఇక్కడి నుంచి మళ్ళీ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకొని వెళ్ళాలని నా విన్నపం. పలు రకాలుగా పలు దిక్కుల నుంచి డీజేలు వస్తున్నాయి, సౌండ్ సిస్టమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఎటువంటి గొడవ కాకుండా ఆయా గ్రూపుల నుంచి వచ్చే పెద్దలు ఎవరైతే దాని బాధ్యత వహిస్తున్నారో వారే అన్నిటికీ వాళ్ళు చూసుకొని ఎటువంటి అల్లర్లు ఏది జరగకుండా క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా వచ్చే వీలుంది. అన్ని మండలాల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. క్రౌడ్ ఎక్కువ వచ్చే ఉంది కాబట్టి ఈ అంత క్లాష్ అయ్యి ఒక కాడికి అయ్యి అంత గుంపులు గుంపులుగా కాకుండా ఎవరికి వాళ్ళు ఏ గ్రూపుకు ఏ ఏరియా నుంచి వాళ్ళు పెద్దలు ఎవరైతే దాన్ని ఇన్ఛార్జ్గా ఉన్నారో వారు బాధ్యత వహిస్తూ ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా పండుగ చేసుకొని 9:30 10 గంటలకి మళ్ళీ ప్రశాంతంగా ఎవరింటి వాళ్ళు చేరుకొని మాకు సహకరిస్తారని మనవి.